హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ గురించి థర్డ్ పార్టీ దగ్గర మాటలు పడుతున్నాను అంటున్నారు, ఇది నిజమేనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. హెరోఫెంట్ ఎనర్జీ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తి దేవుడి ముందు చాలా మొరపెట్టుకుంటూ ఉన్నారు. అంటే తను ఇప్పుడు ఏం చేశారంటే మీకు ద్రోహం అనేది చేశారు. మీకు ద్రోహం చేసేసి తనే థర్డ్ పార్టీ లోకంగా వెళ్ళడం అనేది జరిగింది. అంటే వారే సర్వస్వం, వాళ్ళే అన్నీ, వాళ్ళకే ఎక్కువగా ప్రయారిటీస్ ఇవ్వడం, మీకు మిమ్మల్ని బ్యాక్ స్టెప్ అంటే వెనకాల మీకు ప్రయారిటీ అనేది అసలు ప్రయారిటీ ఇవ్వకపోయేవారు, అలా చేసేవారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు తను దేవుడి ముందు వారి యొక్క ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే మీరే కావాలి, మీతోటి ఉంటేనే ఒక వాల్యూ, మీరు ఒక ట్రెడిషనల్ పర్సన్ అని, మీరు అంటే రిలీజియన్ పరంగా తన క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళే, మీ మీరు మీ ఇద్దరి బంధం కూడా సొసైటీ ఆమోదయోగ్యమైంది అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏవేవైతే రూల్స్ ఉన్నాయో అవి ప్రతిదానికి మీరు యాక్సెప్టబుల్ పర్సన్. తానే మిమ్మల్ని ప్రతిదానికి క్రిటిసైజ్ చేస్తూ మీకున్న ఫ్రీడమ్ని మొత్తం తను దోచేసి మీకు ఉన్న స్వేచ్ఛను హరించి తను మీకు చేయరాని ద్రోహం అనేది చేశాను అని ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారండి. మళ్ళీ ఇప్పుడు మీతోటి ఉంటేనే తనకి స్వాతంత్రం అనేది ఉంటుంది, తనని ఇతర వ్యక్తులు నమ్ముతారు అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు తనకి అంటే ఒక కొందరు ఎలా బిహేవ్ చేస్తారంటే అన్ను మిన్ను కానరండి. అంటే వచ్చి రాని ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తారు. చాలా అగ్రెసివ్నెస్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తారు అనేది వాళ్ళకే అర్థం కాదు. అంటే కొందరేమో డబ్బు మహాత్మయం వల్ల చూస్తారు, చూపిస్తారు పొగరు అనేది. మీ వ్యక్తి కూడా అలా చూపెట్టారు. అంటే నాకు అన్ని రిజర్వ్డ్గా ఉన్నాయి, నువ్వు నా లైఫ్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నువ్వు కాకపోతే నాకు ఆల్టర్నేట్ సోర్సెస్ అనేది ఉంది అనే విధంగా చెప్పారు. బట్ ఇప్పుడు మీరే వారికి అన్ని దిక్కు కావడం అయితే జరిగింది. అక్కడ థర్డ్ పార్టీ నిరంతరం దెప్పి పొడుపులు, మాటలు, కమిట్మెంట్ అడగడం ఇవన్నీ చేస్తుంది. దానివల్ల ఈ వ్యక్తి ఇప్పుడు దేవుడి ముందు నాకు నువ్వు కావాలి అని అంటున్నారు. మీతోటే హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ అన్నీ కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఇక నాకు వద్దు, నాకు ఏ థర్డ్ పార్టీస్ వద్దు, నాకు నువ్వు మాత్రమే కావాలి, నీతోటే నేను కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ చేసుకుంటున్నాను అంటున్నారు. అది పెళ్ళి కాని వాళ్ళైతే, పెళ్ళైన వాళ్ళైతేనేమో ఆల్రెడీ మీకు కిడ్స్ అయితే ఉన్నారండి. మీ యొక్క పిల్లల యొక్క గ్రోతే చక్కగా తీర్చిదిద్దాలి అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుంది. మీరు కన్న కలలన్నీ సాకారం చేయాలన్న వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు టోటల్గా అన్ని విధాలుగా తనే సపోర్టుగా ఉండాలి, మీ సంతోషానికి తాను కారణం కావాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో అయితే మీకు ఎప్పుడు ద్రోహం చేసేవారు. మిమ్మల్ని వాళ్ళ యొక్క ఫ్యామిలీ తోటి, వాళ్ళ యొక్క ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి కూడా సూటిపోటి మాటలు అనిపించేవారండి. మీ వ్యక్తి తన స్వార్థమే చూసుకునేవారు తప్ప మీరేమైపోతారని ఏ ఒక్క రోజు ఆలోచించలేదు. అలాంటి వ్యక్తిలో ఇప్పుడు చాలా అంటే ఎదురు దెబ్బలు తినడం వల్ల పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, ఇక తన లైఫ్ ఎండ్ అయిపోయింది, ఇక ఏమీ లేదు, తనకి ఫ్యూచర్ అనేది కనబడడం లేదు, అన్నీ కొలాప్స్ అయిపోయి ఎప్పుడు కూడా ఫెయిల్యూర్స్ అనేటివి చూడడం వల్ల మీరు ఉంటేనే తనకు అన్ని విధాలుగా మళ్ళీ సపోర్ట్ అనేది ఉంటుంది. అది ఫైనాన్షియల్గానైనా ఎమోషనల్గానైనా అన్ని విధాలుగా మీరే తనకి సపోర్టబుల్ పర్సన్ అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా మీ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీరు మీరు ఒక బిజినెస్ మైండ్ సెట్ ఉన్న పర్సన్ అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లోపల లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది సెక్యూర్డ్గా, డిసిప్లైన్డ్గా ఉంటుంది. లైఫ్లో ఏది కావాలన్నా ఇద్దరు అంటే మీరు తనకి తోడుగా నిలబడతారు. అంటే ఒక స్టాండ్ అనేది తీసుకుంటారు. తనలాగా ఎట్ ఏ టైంలో let go చేసి అయితే వెళ్ళిపోరు అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటే ఆ రిలేషన్కి ఒక ప్రాస్పరిటీ అనేది మీరు తీసుకొస్తారని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు అంటే ఒక జెన్యూనిటీ అనేది మీలో ఉంటుంది. తన లోపల తన అంటే కొంత ఫేక్ ఇంటెన్షన్స్ తోటైతే మీ పర్సన్ అయితే ఉంటారండి. తను ఎప్పుడు నెగిటివ్ మైండ్ సెట్ తోటే ఉంటారు. తన స్వార్థము, తన సెల్ఫిష్నెస్, తన ఫ్యూచర్ మాత్రమే తన దృష్టిలో పెట్టుకొని ఉంటారు. తన లోపల సాక్రిఫైజింగ్ అనేది ఉండదు. ఎలాంటి త్యాగబుద్ధి అనేది అయితే ఉండదండి. కైండ్నెస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది మీ వ్యక్తికి. కానీ ఇతరులు చూస్తే ఆ వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తారంటే చాలా సోషల్ కాన్షియస్ ఉన్నట్టు, మానవత్వం ఉన్నట్టు, హ్యుమానిటీ ఉన్నట్టు ఎక్స్పోజ్ అయితే చేస్తారండి. ఇలాంటి పర్సన్ మీ యొక్క వ్యక్తి అయితే మీరు మిమ్మల్ని అయితే చాలా నిందించి, అవమానించి వారి లైఫ్లో నుంచి వెళ్ళేలాగా చేశారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. చాలా పెయిన్ అనేది ఇచ్చేసి మిమ్మల్ని ఎలా అంటే మైండ్ గేమ్స్ ఆడినట్టుగా చూపిస్తున్నదండి. వారి అవసరాల కోసము అంటే మీతోటి ఒక ప్రీ ప్లానెడ్గా మీ యొక్క రిలేషన్ అనేది స్టార్ట్ అయిన దగ్గర నుంచి, మీది మ్యారేజ్ బంధమైనా, లేదంటే లవర్స్ అయినా, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా, మీతోటైతే ఆ వ్యక్తి చాలా కన్నింగ్నెస్గా బిహేవ్ అయితే చేశారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా తను ఐసోలేట్ చేసేవారనమాట. అలా ఉన్ అంటే తన అవసరానికి మీకు ఇతరులకి ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చేసేవాళ్ళు. చేసుకుంటూ వాళ్ళ అవసరాలంటే వాళ్ళ యొక్క పబ్బం అనేది గడిపించుకునే వాళ్ళు. అలాంటి వ్యక్తి అనమాట. మీ నుంచి ఎప్పుడు కూడా లాక్కోవడమే కానీ మీకు ఇవ్వడం అంటూ ఏది ఉండదు. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. మీ ఎమోషన్స్ తోటైతే విపరీతంగా ఆడుకొని బాధ అనేది ఇచ్చేసి మిమ్మల్ని let go చేసి పంపించడం అనేది జరిగింది. మీ వ్యక్తితోటి మీకైతే రిలేషన్లో మీరిద్దరూ అయితే ఉండైతే ఎగ్జాక్ట్లీగా టూ ఇయర్స్ అంటే టూ మీ ఇద్దరికి లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చి టూ ఇయర్స్ టూ మంత్స్ అలా కా వస్తుందండి. టూ ఇయర్స్ పైన, టూ ఇయర్స్ మీద టూ ఇయర్స్ అయితే కన టూ మంత్స్ అనేది చూపిస్తుంది ఎనర్జీస్ అయితే. ఇవి ఎవరి ఎనర్జీస్ అందుతూ ఉన్నాయో కానీ ఇలా అయితే కనెక్ట్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు వారి లైఫ్లో ఎట్ ప్రజెంట్ లైఫ్లో అయితే విపరీతమైన గొడవలు థర్డ్ పార్టీ దగ్గర. అంటే తను అర్థం చేసుకోవడం లేదు. తను ఎంత చెప్పినా కూడా తనకు ఏంటంటే నాకు నువ్వు అంటే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ అది ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అయినా లేదంటే తన ఫ్యామిలీ అయినా ఈ ఒక్క పర్సన్కి స్పెషల్గా కేరింగ్ అనేది ఇవ్వడం లేదు. మిగతా వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో చాలా కాన్ఫ్లిక్ట్ అనేది వస్తుంది. ఆ ఇద్దరి మధ్యలో డిసగ్రిమెంట్ అనేది వస్తుంది. ఈ పర్సన్కి కావాల్సిన కమిట్మెంట్ అనేది ఆ థర్డ్ పార్టీ ఇవ్వలేకపోతూ ఉంది. ఈ వ్యక్తిని చాలా టెన్షన్స్కి గురి చేస్తుంది. ఈ పర్సన్ మీకు క్షణ క్షణం, ఈ క్షణం గడిస్తే నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో అనేలాగా మీకు క్షణ క్షణం ఉత్కంఠత, అంటే హర్రర్ మూవీ చూస్తే ఎలాంటి టెన్షన్ అనేది ఉంటుందో మీ లైఫ్లో అలా క్రియేట్ చేసేవాళ్ళు అన్నమాట.
అంటే మిమ్మల్ని ఎప్పుడూ ఏదో ఒకటి అనడం, స్వార్థం కోసం మిమ్మల్ని యూటిలైజ్ చేసుకోవడం, పెయిన్ ఇవ్వడం ఇలా చేస్తూనే వచ్చారు. తను మీతోటి జర్నీ చేసిన అన్ని రోజులు. ఇప్పుడు ఆ వ్యక్తి నేను థర్డ్ పార్టీ దగ్గర మాటలు పడుతున్నా, పెయిన్ అనుభవిస్తున్నాను, నువ్వు లేని బాధ నాకు అర్థమవుతుంది అని రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు, చూస్తూ ఉన్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తనని మంచి వాళ్ళగా చుట్టూ ఉన్న సొసైటీ అనుకుంటుందని, తనను ఒక న్యాచురల్ లీడర్గా తనను ఇతరులు ట్రీట్ చేస్తారని అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది కూడా బాగుంటుంది, ఒక విలువలతోటి కూడిన లైఫ్ అనేది ఉంటుంది. తన పట్ల ఇతరులు చాలా ఫోకస్డ్గా ఉంటారు. ఇప్పుడు తనను ఒక చీటర్ లాగా చూస్తూ ఉన్నారు, అది తను భరించలేకపోతూ ఉన్నారు. అందువల్ల కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. టైం మారిందండి, అంటే టైం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. అంటే ఈ బ్యాడ్ టైం తనకి స్టార్ట్ అయింది, గుడ్ టైం మీ వర్షన్గా వస్తుంది. తను మీకు మీ పర్సన్ తోటైతే మీకు గత జన్మలో ఉన్న కర్మ అనేది ఉందండి. దానివల్లనే మీరు ఏంటంటే ఈ బాధ మీకు కలగడం, దానివల్లనే మీరు ఇదంతా అనుభవించడం, మీ మధ్యలోకి వేరే వ్యక్తులు రావడం, మిమ్మల్ని విడదీయడం ఇదంతా కూడా జరిగింది. ఇప్పుడు చాలా చేంజెస్ అయితే వస్తాయి. మీకు ఇప్పుడు నెగిటివ్గా ఉన్న వాళ్ళకైతే పాజిటివ్గా జరుగుతాయి, పాజిటివ్గా ఉన్న వాళ్ళకైతే నెగిటివ్ ఫేజ్ అనేది స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు తన లోపల అయితే చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. ఈ పర్సన్ మాత్రం మీ వైపుగా మారుతూ ఉన్నారు. తను ఇప్పుడు మీరు లేకుండా ఉండను లేరు, మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. గతంలో నిప్పులు మిమ్మల్ని చూస్తే నిప్పులు చెమ్మే ఈ పర్సనే ఇప్పుడు మీ పట్ల ప్రేమ వర్షం అనేది కురిపిస్తారండి. ఏంటి మీరు అనుకుంటారు అసలు మా పర్సనేనా అనే విధంగా ఈ పర్సన్ అయితే మారబోతూ ఉన్నారు. డెస్టినీ మీ వైపు ఉంది. మీ దగ్గర మీరు మీ పర్సన్కి ఇప్పుడు ఎలా కనబడతారంటే చాలా బ్రైట్గా, అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా. మేము మీరు గతంలో మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చూసి ఉండరు. ఆ వ్యక్తులలాగా మీరు ఒక స్టేబుల్ పర్సన్ లాగా తను ఉన్నా లేకున్నా కూడా మీరు ఉండగలుగుతున్నారు అనే విధంగా మీరైతే మిమ్మల్ని యూనివర్స్ మారుస్తుంది. మీరు కూడా ఆ విధంగా తయారు కాబోతూ ఉన్నారు. అలాంటి జీవితం మీరు కూడా మంచి జీవితం అయితే లీడ్ చేయబోతూ ఉన్నారండి వ్యూవర్స్. తను స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నారు మీ వ్యక్తి. ఎప్పుడు డిప్రెషనే, వరి కావడము, భయాందోళనలకు గురి కావడము, రేపు తెల్లారితే ఏం జరుగుతుందో అనే విధంగా, నెక్స్ట్ డే ఏం జరుగుతుంది అనేలాగానే ఆలోచిస్తూ ఉన్నారు. రేపు అనే రోజు ఎలా ఉంటుంది అనేలాగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. చాలా బాధ అనేది పడుతూ ఉన్నారండి మీ యొక్క వ్యక్తి. తనకి ఫ్యూచర్ గురించి చాలా భయాలు అయితే ఉన్నాయి. ఇలాంటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. కొన్ని డ్రగ్స్, ఆల్కహాలిక్ కూడా తీసుకుంటూ ఉన్నారు. తన కంఫర్ట్ జోన్లో తనైతే ఉంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ పెట్టే బాధ వల్ల మీ పట్ల ప్రేమ కలుగుతుంది. వాళ్ళు ఇతనికి పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. ఈ పెయిన్ మర్చిపోవడానికి కూడా తను కొంచెం ఆల్కహాలిక్, తను హీల్ కావడం కోసం తన ఫ్రెండ్స్ కూడా తనని ఎవరి దగ్గరికి రానివ్వటం లేదు. మీ వ్యక్తి ఒంటరితనాన్ని ఎక్కువగా అలవాటు చేసుకు ఉన్నారండి. మీకైతే ఎలాంటి ఒంటరితనాన్ని అలవాటు చేశారో అలాంటి ఒంటరితనం ఇప్పుడు ఆ వ్యక్తి కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. కన్యా రాశి, తులారాశి, మీనరాశి, ధనస్సు రాశి, మేషరాశి, మకర రాశి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఎక్స్ లెటర్ అండి, L letter, B letter, U letter, R letter, D letter, A letter, C letter, P letter, H letter, T letter, V letter, G letter, K letter, W letter, O letter, N letter, F letter, M letter ఇవి అయితే రావడం అయితే జరిగిందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాము, ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయనేసి. ట్వెల్వ్ వచ్చిందండి, త్రీ వచ్చింది, five, twenty seven, eight, twenty five, nine, twenty six, twenty one, fifteen, seventeen, thirty, thirty one, six, one, sixteen అండి, సెవెన్, సెవెన్ ఒకటి, టూ, ఇవి రెండు రావడం అయితే జరిగింది. ఇంకా ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. బి అసర్టివ్ అని వచ్చిందండి. మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. Within few within the next few weeks అని రావడం అయితే జరిగింది. అంటే ఆ లోపు మీకు ఏదైనా మంచి గుడ్ న్యూస్ అనేది తెలియబోతుంది అని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని అడగండి, మెడిటేషన్ అనేది చేయండి. మీరు దాని ద్వారా కూడా మీరు పీస్ అయితే పొందుతారు. ఆపర్చునిటీస్, మీకు సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయండి వ్యూవర్స్కి. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్, మీరు మెడిటేషన్ కూడా చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయని అరుదైన సంఘటన ఏదో జరుగుతుంది. ఇన్ the near future, రాబోయే రోజుల్లో మీకైతే మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. టైం ఒరాకిల్ కార్డ్స్లో మీకు ఏ ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాము.
మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఫస్ట్ ఏమో మేషరాశి వాళ్ళకి ఇన్ త్రీ వీక్స్ అని రావడం అయితే జరిగింది. మీకు త్రీ వీక్స్లో మీ పర్సన్ నుంచి ఏదైనా ఒక మెసేజ్ అయితే వస్తుందండి. అలాగే వృషభ రాశి వాళ్ళకి మీకు on date five fourteen twenty three of this or next మంత్లో మీకు ఏదైనా ఈ డేట్లలో తన నుంచి ఏదో ఒక న్యూస్ అయితే తెలిసే ఛాన్సెస్ ఉంది. ఐదు పద్నాలుగు ఇరవై మూడు అండి ఈ డేట్లలో. అలాగే మిథునై జెమినై వాళ్ళకి on date nine eighteen twenty seven of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకేమో in twenty two hours things will be in your favour అని రావడం అయితే జరుగుతుంది. మీకు సెవెంటీ టూ అవర్స్లో థింగ్స్ అన్నీ మీ ఫేవర్గా మారబోతూ ఉన్నాయని కర్కాటక రాశి వాళ్ళకైతే చూపిస్తూ ఉన్నాయండి టైం ఒరాకిల్ కార్డ్స్లో. అలాగే సింహరాశి లియో వాళ్ళకి ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే కన్యా రాశి వర్గో వాళ్ళకి ఇన్ నెక్స్ట్ ఏప్రిల్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే తులారాశి వాళ్ళకి లిబ్రా వాళ్ళకి ఇన్ ట్వంటీ నైన్ డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి మీకు ఇన్ సిక్స్టీన్ డేస్ అని రావడం అయితే జరిగింది. ధనస్సు రాశి వాళ్ళకి సాజిటేరియస్ వాళ్ళకి on date two eleven twenty twenty nine of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి మీకేమో in next one week you will get the solution అని, మీకు ఒక వన్ వీక్ లోపలనే ఓ మీకు ఒక మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుందని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి ఆన్ డేట్ ఫైవ్ సారీ అండి six fifteen or twenty four of this or next month అని రావడం అయితే జరిగింది. ఈ డేట్ల లోపు మీకు తన నుంచి ఏదో ఒక సందేశం అనేది వస్తుంది. అలాగే మీనరాశి పైసిస్ వాళ్ళకి on date one ten nineteen twenty eight of this or next month అని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.